అందరికీ నమస్కారము. మనసిచ్చాను ఇరవై తొమ్మిదవ భాగము. ఆమె వైపు సీరియస్గా చూడగానే సచ్చినోడు, అలా కాల్ చేసేలా చూడకపోతే ముందు కూర్చోమని చెప్పొచ్చుగా అని ఆర్యని తిట్టుకుంటూ ముందు సీట్లో కూర్చుంది. కానీ ఆర్యకి తన కార్ బ్రేక్ ఫెయిల్ అయిన విషయం తెలుసుకోలేకపోయాడు. కార్ స్టార్ట్ చేసి రోడ్డుపై పరుగులు పెట్టించాడు. వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్కి సగం దూరం వెళ్ళాక కారు ఆర్య కంట్రోల్ తప్పింది. అతను బ్రేక్ వేస్తూ ఉంటే పడటం లేదు. ధృతి భయంగా అతని వైపు చూసింది. అతను టెన్షన్ పడుతూ కార్ని కంట్రోల్ చేయటానికి చూస్తున్నాడు. కార్ని తన అదుపులోకి తెచ్చుకోవటానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా అది విఫలమవుతుందే తప్ప కార్ స్పీడ్ అదుపులోకి రావటం లేదు. ఆర్య ధృతి వైపు చూశాడు. ధృతి గట్టిగా కళ్ళు మూసుకుంది. అనవసరంగా తనని తీసుకొచ్చాడు. ఎదురుగా వస్తున్న వెహికల్ వాళ్ళు ప్రయాణిస్తున్న కార్కి సమీపంగా వచ్చింది. ఆర్య అతి కష్టం మీద స్టీరింగ్ తన ఇష్టం వచ్చినట్టు తిప్పి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. Car right side U turn తీసుకొని మట్టి రోడ్డు వైపు మరలింది. అప్పటి వరకు వాళ్ళకి ఎదురుగా వస్తున్న వెహికల్ కూడా ఆర్య కారు తిరిగిన వైపు తన దిశ మార్చుకొని అతని కారుని ఫాలో చేసింది. కార్ కంట్రోల్ చేస్తూ వెనక్కి తిరిగిన అతనికి ఆ వెహికల్ వాళ్ళనే ఫాలో చేస్తూ ఉండటంతో ఇది ప్రీ ప్లాన్గా చేశారని అర్థమైంది అతనికి. కార్ బ్రేక్ ఫెయిల్ అవ్వటం, ఇలా వెహికల్ ఫాలో అవ్వటం అంతా కూడా ఎవరో కావాలని చేస్తున్నారని అర్థం కావటంతో ధృతి, నేను కార్ డోర్ అన్లాక్ చేస్తాను, నువ్వు కార్లో నుంచి దూకేయ్ అని అన్నాడు. ఆర్య టెన్షన్గా ధృతి ఆర్య మాటలకి కళ్ళు తెరిచి మరి నువ్వు అని అడిగింది భయంగా. నేను ఎలాగోలా మేనేజ్ చేసుకుంటాను, ముందు నువ్వు కార్లో నుంచి దూకేసే అని అణిచిపెట్టుకున్న బాధతో ధృతితో అన్నాడు. ఆర్య, నేను దిగను, నాతో పాటు నువ్వు దిగుతానంటేనే నేను కారులో నుంచి దూకేస్తాను, లేకపోతే నిన్ను ఒంటరిగా వదిలేసి నా ప్రాణాన్ని కాపాడుకోలేను నేను అని ఏడుస్తూ మాట్లాడింది. Don't cry అని ఇప్పుడు నాతో ఆర్గ్యూ చేసే టైం కాదు, టైం ఎక్కువ కూడా లేదు. ఆ వెహికల్ వేగంగా మన కారు వైపు దూసుకువస్తుంది. ఆ వెహికల్ మన కార్ని డాష్ ఇచ్చిద్ది అంటే కార్ని నేను అదుపులో ఉంచలేను, ఎందుకని చెప్తున్నాను విను అని కార్ డోర్ అన్లాక్ చేశాడు. ధృతి డోర్ని మళ్ళీ క్లోజ్ చేసి, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, జీవితం కలిసి పంచుకునే అవకాశం ఎలాగో లేదు అనుకుంటా, కనీసం ఇలా అయినా నీతోనే ఉండని అని కన్నీళ్లు తడిగింది ధృతి. స్టూపిడ్, అలా మాట్లాడకు, ఇలాంటివి మాట్లాడే సమయమేనా ఇది అని అరిచాడు. నువ్వు ఎన్నైనా చెప్పు, నేను మాత్రం వెళ్ళనని అంతే దృఢంగా చెప్పింది ధృతి. ఆర్యకి ఆమెని కన్విన్స్ చేసే సమయం లేదు, అది అనుకూలమైన పరిస్థితి కూడా కాదు అని పక్కనే ఉన్న పొలాల వైపు కార్ని తిప్పాడు. అక్కడ ఒక పొలంకి మరొక పొలంకి మధ్య అడ్డుకట్టగా పెద్ద పెద్ద కట్టలు వేసి ఉండటంతో కనీసం అలా అయినా కారు స్పీడ్ అదుపులోకి వస్తుందేమో అన్న ఆలోచన అతనిది. కానీ అతని ఆలోచనని భగ్నం చేస్తూ వెనుక వస్తున్న వెహికల్ ఒక్కసారిగా వెనుక నుంచి కార్ని డాష్ ఇచ్చింది. దాంతో కారు కుదుపుకు లోనయ్యింది. ఆ కుదుపు వల్ల వాళ్ళు ఒక్కసారిగా ముందుకు పడిపోయారు. సీటు బెల్ట్ ఉండటంతో ఎదురు ఏమీ తగలకుండా వారిని వాళ్ళు నియంత్రించుకున్నారు.
ఆ భారీ వెహికల్ తృప్తి తీరక కార్ని అటాక్ చేస్తూనే ఉంది. ధృతి సీట్ బెల్ట్ కుదుపులకు ఉండిపోవటంతో ఆమె సేఫ్ కాదు అని, ధృతి చెప్పినా వినదు అని డోర్ ఓపెన్ చేసి ఆమెను కారు నుండి బలవంతంగా ఆమెను బయటికి తోశాడు. అది ఆమె ఊహించలేదు. కారు నుండి కింద పడిన ఆమెకి మోచేతులు మోకాళ్ళు గీరుకుపోయాయి. ముడుక్కొని కింద పడటంతో తను పడిన ప్లేస్లో ఉన్న రాయి ఆమె నుదురుకు తగిలి స్పృహ తప్పింది. కింద పడగానే వెనుక ఉన్న వెహికల్ ఈసారి ఒక్కసారిగా గట్టిగా కార్ని గుద్దేసింది. వెహికల్ వెనుక నుంచి గుద్దగానే కారు అప్పటి వరకు ఉన్న వేగం కంటే మరింత వేగంగా ముందుకు వెళుతూ ఎదురుగా ఉన్న చెట్టును గుద్దుకుంది. కార్ బ్యానెట్ ఓపెన్ అయ్యి పొగలు రావటంతో వెహికల్ డ్రైవరు వంకరగా నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కింద పడిన ధృతికి చాలాసేపటి తర్వాత స్పృహ రావటంతో మెల్లగా లేచి కూర్చుంది. ఒక్క క్షణం తనకేం జరిగిందో అర్థం కాలేదు. తల అంతా దిమ్ముగా ఉంటే ఒక్కసారి తల విదిల్చి మెల్లగా కళ్ళు తెరిచింది. తన ఎదురుగా కనిపిస్తున్న దృశ్యం ఆమె గుండె ఆగిపోయేలాగా చేసింది. ఆర్య అని దిక్కులు పిక్కటిల్లేలాగా అరిచింది. కళ్ళు తెరిచి చుట్టూ చూసిన ఆమెకు మూడు దిక్కుల వైపు ఎక్కడ కూడా ఆర్య జాడ కనిపించలేదు. నుదురుకు తగిలిన దెబ్బ వల్ల తల భారంగా అనిపించటంతో మెల్లగా వెనక్కి తిరిగి చూసిన ఆమెకి కారు చెట్టుకి గుద్దుకొని కనిపించింది. పడుతూ లేస్తూ కారు దగ్గరికి చేరింది ఆమె. డ్రైవింగ్ సీట్కి ఇటువైపు నుండి చూసిన ఆమెకి ఆర్య సీట్లో కనిపించలేదు. సార్ పని పూర్తి అయ్యింది. మీ మేనల్లుడు మటాష్ అని డ్రైవర్ వంకరగా నవ్వుతూ నువ్వు చూసావా, నిజమేనా అని పట్టరాని సంతోషంతో అడిగాడు ఫణి. నిజమే సార్, రెండే రెండు సార్లు కార్కి డాష్ ఇచ్చాను. కారు వెళ్ళి చెట్టుకు గుద్దుకుంది. చెట్టుకి నా వెహికల్ మధ్యలో కార్ని నుజ్జు నుజ్జు చేశాను. గుడ్, వెరీ గుడ్, నా పని ఎంత ఈజీ చేశావో తెలుసా అని ఫణి ఆనందం పట్టలేకపోయాడు. డ్రైవర్ కాల్ కట్ చేయడంతో ఇవాల్టితో ఆస్తి మొత్తం నా వశమవుతుంది. వేల కోట్ల ఆస్తికి అధిపతి ఈ ఫణేంద్ర భూషణ్ అని రాక్షసంగా నవ్వాడు. వసుధాదేవి వస్తున్నా నీ కొడుకుని చూసుకోవే కదూ ఎగిరెగిరి పడ్డావు. నా కూతురిని ఇంటికి కోడల్ని చేసుకోమంటే నా కొడుకు ఇష్టం నా ఇష్టం అన్నావు. ఇప్పుడు ఏమీ లేని అనామకురాలుగా మిగిలిపోయావు. వస్తున్నా నీ దగ్గరికి అని వసు దగ్గరికి బయలుదేరాడు ఫణి. ఆర్య అని పిలుస్తూ నిద్ర నుండి ఉలిక్కిపడి లేచింది సుధ. ఆమె మొహం అంతా చెమట్లు పడ్డాయి. గుండె సాధారణ స్థితి కన్నా వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఊపిరి భారమైంది. కళ్ళు తెరిచి చూసిన ఆమెకి తన గదిలో మంచంపై ఉంది. ఇదంతా కల, పీడకల అని నుదుటిపై మెడపై చెమట తుడుచుకుంటూ ఇలాంటి కల వచ్చిందేంటి? ఆర్య ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో, నేనే అవస అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నానేమో. వాడు బాగుండాలి, బాగుంటాడు. కల్లో కూడా వాడికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని గుండెలపై చేయి వేసుకొని బాధగా అనుకుంది సుధ. నా భర్త నీడ కూడా వాడిపై పడకూడదు. కానీ నేనేం చేయగలను? ఏమీ చేయలేని నిస్సహాయరాలని. ఒకసారి వాడితో మాట్లాడాలి అని రిసీవర్ అనుకుంది సుధ. ఆర్య ఫోన్ రింగ్ అవుతుంది. కానీ లిఫ్ట్ చేయటం లేదు. ఆఫీస్ నంబర్కి చేస్తే ఆర్య బయటికి వెళ్ళాడు.
అని చెప్పారు. ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? ఏదైనా మీటింగ్లో ఉన్నాడా? లేక ఇంకేమైనా జరిగిందా అన్న ఆలోచన కూడా చేయలేకపోతుంది ఆమె. వాడిని ఒకసారి చూడాలి, అప్పుడే నా మనసు కుదుట పడుతుంది అని ఓపిక చేసుకొని బెడ్ దిగింది సుధా. బయటికి వచ్చి డ్రైవర్ని తీసుకొని ఆఫీస్ బాయ్ చెప్పిన హోటల్ వైపు పయనమయ్యింది. వసుధాదేవి నిలయానికి చేరుకున్నాడు ఫణి. కారు దిగి లోపలికి నడిచిన అతనికి హల్లో దర్జాగా కూర్చొని కనిపించింది వసు. ఈ దర్పం దర్జా ఈ కాసేపే కదా వసుధా, నీ కొడుకు పరిస్థితి విన్న తర్వాత నువ్వు ఎలా ఉంటావో చూడాలి అని నా మనసు తహతహలాడుతుంది అని చెల్లెమ్మ అని పిలుస్తూ లోపలికి అడుగుపెట్టాడు ఫణి. ఫణి గొంతు విని గుమ్మం వైపు చూడగానే నవ్వుతూ కనిపించాడు ఫణి. రా అన్నయ్య అని ఆప్యాయంగా పిలిచింది చేతిలో ఉన్న ఫైల్స్ పక్కన పెడుతూ. ఫణి వచ్చి కూర్చోగానే కాఫీ తీసుకొని రమ్మని పనావిడికి ఆర్డర్ చేసింది. అబ్బే ఇప్పుడు అలాంటివి ఏం వద్దు కానీ చిన్న పని పడి వచ్చాను అన్నాడు. ఏంటన్నయ్య విషయం? బిజినెస్ విషయం. బిజినెస్ అనగానే వసు నొసలు ముడివేసి ఫణి వైపు ఆర్ద్రంగా చూసింది. కళ్ళు చిన్నవి చేసి ఆర్యకి కాస్త అయ్యేలా చెప్పమ్మా, బిజినెస్కి కొత్త, అన్నిటా తల దూరిస్తే అనుకోని ప్రమాదాలు వస్తాయి అని మెల్లగా చెప్పాడు. అంటే ఏంటన్నయ్య, అసలేమైంది అని ఆరాగా అడిగింది. వసు అలా అడగగానే ఫోన్ రింగ్ అయింది. ఫణికి ఆనందం వేసింది. కాసేపట్లో వసు ఏడుపు చూడాలి అని ఆత్రంగా ఉంది అతనికి. ఫోన్ కట్ చేసి చెప్పన్నయ్య, పర్వాలేదు చూ మాట్లాడమ్మా, ఇంపార్టెంట్ ఏమో. పర్వాలేదు, బిజినెస్ కన్నా ఇంపార్టెంట్ ఏముంటుంది, నువ్వు చెప్పు అని సీరియస్ టోన్లో అంది వసు. అలా ఆమె అంటుండగానే ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. అది హాస్పిటల్ నుండి కావటంతో లిఫ్ట్ చేసింది. హలో అన్న ఆమె మాటలకు ఆంటీ నేను ధృతిని అని ఏడుస్తూ వినిపించింది ధృతి గొంతు. నువ్వా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది వసు. ఆంటీ అని వెక్కుతూ మాట్లాడలేకపోతున్న ఆమెను విసుక్కుంటూ, ఏయ్ ఎందుకే నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నావు దరిద్రపు కొట్టుదానా అని కోపం చూపించింది వసు. వసు మాటలు ఆమె హృదయాన్ని నేరుగా తాకుతున్నా కానీ కష్టంగా తన ఏడుపును ఆపుకుంటూ ప్లీజ్ ఆంటీ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చాలా రిక్వెస్ట్గా అడిగింది ధృతి.